శ్రీమన్నారాయణ. ఈరోజు మనం తిరుప్పావై దివ్య ప్రబంధములోని పదహారవ పాసురంలోకి ప్రవేశిస్తున్నాం. ఆండాల్ తల్లి నిన్నటి వరకు గోపికల గోష్ఠితో కలిసి ప్రత్యేకమైన లక్షణాలు కలిగిన పది మంది గోపికలను మేలుకొలిపి మార్గశీర్ష వ్రతాన్ని పూర్తి చేసింది. నేటి పాసురంలో ఆండాల్ తల్లి గోపికలతో కలిసి ఆ శ్రీకృష్ణుని గానం చేస్తూ మేలుకొలుపుటకు గాను గోకులంలోని వారందరికీ గురువు ఆచార్యుడు అయిన నందగోపుడు యొక్క భవనం చేరుకున్నారు. అక్కడ ఉన్న ద్వారపాలకుడిని ఈ విధంగా వేడుకుంటున్నారు. గరుడ ధ్వజముతో అందమైన తోరణాలతో వెలిగిపోతున్న ఈ భవనాన్ని కాపాడే ఓ ద్వారపాలక, అందమైన మణులను పొదిగి ఉన్న ఆ మణికవాటపు ద్వారాలని ఒక్కసారి తెరవవయ్యా. మేము గోపబాలికలము, అన్యము పుణ్యము తెలియని అమాయకులము. మమ్మల్ని ఆ మాయావి ఇంద్రనీలమణి వంటి ప్రకాశంతో వెలిగిపోయే ఆ శ్రీకృష్ణ పరమాత్మ మీకు ధ్వని చేయి వాద్యము పర అనే వాద్యాన్ని ఇస్తాను రమ్మని నిన్ననే మాట ఇచ్చాడు. అందుకే తెల్లవారుతుండగానే ఇక్కడికి వచ్చాము. పవిత్రమైన మనసుతో శ్రీకృష్ణుని గానం చేస్తూ మేలుకొలపడానికి వచ్చాము. కావున స్వామి, నువ్వు ముందుగానే కాదనకుండా ఆ ద్వారాలు తెరిచి మమ్మల్ని లోపలికి పోనీయవయ్యా అంటూ ఈ పాశ్రంలో ద్వారపాలకుడిని గోపికలు వేడుకోవడం జరిగినది. ఆండాల్ దివ్య తిరువడుగులే శరణం. ఈ విధముగా గరుడధ్వజంతో కూడిన నందుని గృహం ద్వారపాలకులతో అలంకరించబడి ఆండాల్ వాలుజడ. శ్రీ ఆదికేశవ ఎంబార్ మన్నార్ కోవిల, నరసాపురం.